అన్నా నేను బండి దొరుకుతలే అన్నా, నువ్వు
నేను
అన్నా ప్రయత్నం ఒకటి అన్నా, ఆఖరి కన్నా చూసుకొని అన్నా, నా తండ్రి ఆఖరి కన్నా చూసుకొని అన్నా,
చేస్తాను చేస్తాను నా ప్రయత్నం
ఆఖరి కన్నా చూసుకుంటా అన్నా నా తండ్రి.
అమ్మా అమ్మ ఏడో
బాబు అయ్యా నా మనవనికి ఏదన్నా చెయ్యి పంచను, ఇల్లు ఊసిపోతుంది అయ్యా.
ఏడో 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 చేపిస్తాను ఎట్లా నలుగురు తీసుకొచ్చారు కదా బయట, నలుగురు దొరుకుతాడు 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 అని పెట్టుకో. నిన్న మెదక్లో ఒక ఆయన చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు. ఇట్లనే చెప్పలేము, ఏమన్నా జరుగుతుంది కదా.
అవునట అయ్యా.
అదృష్టము, దేవుడు ఉన్నాడు, భయపడకు, ఏడకు.
రాని సారు మా అయ్య మాకు ప్రాణాలతోటి రాని, మా అయ్య మంచిగా రాని,
లేదు బిడ్డ, నిన్న ఒక ఆయన మెదక్లో చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు బిడ్డ. ఆ లింగన్నపేటలో కూడా చెట్టు ఎక్కి కాపాడుకున్నాడు.
మా అయ్య ప్రాణంతో అయ్యా నా కొడుకు ఏదన్నా న్యాయం చేయరు అయ్యా. అయ్యా మేము లేనోళ్ళం అయ్యా.
నేను చేస్తాను నేను చేస్తాను తల్లి, నువ్వు ఎట్లన్నా అట్లనకు.
అయ్యా అయ్యా అయ్యా
మొదలు ఆయన ప్రాణాలతో రాని, ఆయన ఎత్తుకుదాం మొదలు, తర్వాత నేను వస్తాను, మళ్ళీ కలుస్తాను. రంది పెట్టు.
అయ్యా
మిగతా వాళ్ళు హాస్పిటల్కి పోయినరట, నేను వాళ్ళ దగ్గర కూడా పోదాం అనుకున్నా.
ఈయనని హాస్పిటల్ పొమ్మంటే పోతలేడు.
చెప్పరు, నువ్వు ఎట్లా జ్వరం వచ్చిందా? రాత్రంతా బేజారైనాడు వర్షంలో? ధైర్యంగా ఉండు. నువ్వు పోతావు హాస్పిటల్కి, నేను పోతావా? పంపి అన్న ఉంటావు, ఇంట్లో ఉంటావా? ఏం లేదు కదా ఇప్పుడైతే.
ఏం లేవు లేడు వచ్చిండు.
చూసుకోర్రి, మళ్ళీ నిన్నంత బేజారైంది కదా, చూసుకోండి. నేనేం చేస్తా అంటే మొదలు ఈ పని చేస్తాను, మీ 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 ఏరియా పెట్టుకునే ప్రయత్నం చేస్తాను.
సరే
ఏడో చేస్తా బిడ్డ, ఇంకేం పని ఉంది నాకు?
మా అయ్యను మాకు లెంకిరు సారు, ప్రాణాలతోటి లెంకిరు సారు.
చేస్తా బిడ్డ. అమ్మ నేను చెప్తున్నా కదా, నిన్న కూడా చెట్టు ఎక్కి ప్రాణాలు కాపాడుకున్న ఉన్నారు. అట్లా భయపడకు, ఏమో అయిపోయిందని భయపడకు, చెప్పలేము. ఇక్కడ నిన్నంత రాత్రంతా చీకటే కదా, దేవులాడతారు. ఇప్పుడే వర్షం తగ్గింది, దేవులాడతారు, రంది పెట్టు.
ఆయన కొట్టుకోకుండా చూసిర్రు సారు.
ఏం కాదు మా, ఏదైనా చెట్టో గిట్టో దొరికితే పట్టుకొని ఉంటారు కదా.
అయ్యా ఎంతగానో వచ్చింది అయ్యా,
ఏం బిడ్డ
అయ్యా.
చెప్పిస్తాను చెప్పిస్తాను అమ్మ, టెన్షన్ పడకు. మన వాళ్ళు అందరూ ఉంటారు, మన వాళ్ళు అందరూ ఉంటారు. మళ్ళీ నేను మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, మాట్లాడొస్తా అధికారి.
హాస్టల్ తోలుకొచ్చిన నాడు ఆయన బాగలేకపోతే అయ్యా అయ్యా అలకాల మీద పడ్డా అయ్యా అయ్యా ఆయనకి యాక్సిడెంట్ అయ్యి అయ్యా నిలబట్టలు తోలుకొని వచ్చిండు అయ్యా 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 నేను ఆయన చేసుకొని నిన్ను ఏం అది కాలేను అయ్యా అయ్యా.
అన్ని అన్ని రకాలుగా నేను చీఫ్ సెక్రటరీ గారితో నేను మాట్లాడుతూ దేవులాడి బతికే ఉన్నాడని అనుకుంటున్నా. ఇప్పుడే అట్లా అనకూరు, అనకూరు బాడీ అది ఇది అనకూరు, మీరు బతికే ఉన్నాడని అనుకుందాం. చెప్పలేము, అదృష్టం ఉంటుంది, చెప్పలేము. దేవుడు ఉన్నాడు, తప్పకుండా దొరుకుతాడు. బాధపడకు, భయపడకురు, ఏడోకరు. మీరు వెతుకుతాము, మొత్తం ఎంత పెట్టాలనో మా మొత్తం శ్రమంతా పెడతాం. ఒకటి. రెండోది, పిల్లలను కూడా నేను మళ్ళీ వచ్చి కలుస్తా. ఇవాళ మొద మొదలైన దొరకాలి మొత్తం, దాని మీద చూద్దాం. పిల్లలను నీకు ఇల్లుది నువ్వు చెప్పినావు, నాకు అర్థమైంది, నేను చూసుకుంటా.
Sir sir.
అవి పుచ్చుకుంటాయి, అందులో ఏమైనా పుచ్చుకుంటాయి.
అయితే మీరు ఉండగానే పడ్డది.
ఆ, మేము పడుకున్నాం సార్, పడుకున్నాకనే పడ్డాయి.
అది పడ్డది.
మొత్తం మొత్తం పడ్డది.
మూడు గంటల వరకు పడ్డాయి సార్.
ఈ పర్రె చూడలే,
అదే చూడ.
గోడ ఇప్పుడే గోడ.
పాతదే కదా. ఇది
నాని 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 ఒరిగింది సార్, ఒరిగింది.
అది మొత్తం
నాని నాని అటు
అవత అవతల ఉన్నది.
అది వాళ్ళ గోడకి అవతల భూమి ఉన్నాయి సార్.
ఇల్లు ఉంది అటు సూరు.
వాళ్ళ సూరి కింద అవ్వ- అట్లా వంగింది అన్నట్టు.
దీన్ని నాని అన్నట్టు
ఉమ్, నాని.
అది వర్షంగా ఉన్నట్టున్నాను.
అయితే ఆ సూర్యు లేకపోతే అది కూడా కింద వాడు.
మార్నింగ్ ఇది పెట్టించిన సార్ ఆయన.
ఇది support, ఇది కింద పడకుండా పెట్టించారు.
support లేకుంటే ఆయన పడుకున్నా.
కూడా పడుతుంది. ఇది ఇది పెట్టి.
సరే, ఎట్లా చేసినాం సార్.
ఏ లేవు లేవు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.